ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చైత్రాది మాసాల క్రమంలో చిట్ట చివరిది పాల్గొనం. ఈ పాల్గొనంలో పయోవ్రతం ఆచరిస్తే అభిష్ట సిద్ధి కలుగుతుంది. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. చైత్రాది మాసాల క్రమంలో చిట్ట చివరిది పాల్గొనం. ఇంతకుముందు 11 నెలల్లో చేసిన దేవతా పూజలు, వ్రతాలు ఈ మాసంలో ఇంకోసారి కనిపించడం విశేషం. సర్వదేవతా వ్రత సమహారంగా, సర్వవ్రత సింహవలోకనంగా ఇది కనిపిస్తుంది. పాల్గొనం విష్ణు ప్రీతికరం అంటుంది భాగవతం. పాల్గొన శుద్ధ పాడ్యమి నుంచి 12 రోజులు పయోవ్రతం ఆచరించి శ్రీ మహావిష్ణువుకు నైవేద్యంగా క్షీరాన్నం సమర్పిస్తే అభిష్ట సిద్ధి కలుగుతుందని భాగవత పురాణం వివరిస్తుంది. ఈ పయోవ్రతాన్ని ఆచరించిన అతిథి సాక్షాత్తు శ్రీహరినే తన పుత్రుడిగా పొందింది. పాల్గొనంలో గోదానం, ధనదానం, వస్త్రదానం గోవిందుడికి ప్రీతి కలిగిస్తాయని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. వసంత పంచమి నుంచి ఫాల్గుణ పౌర్ణమి వరకు ప్రకృతి రోజుకో రంగును సంతరించుకుంటుంది. చిలుకలు వాలిన జామ చెట్టులా ఉండే ప్రకృతి పంచవన్నెల రామచిలుకలా కనువిందు చేస్తుంది. చలి పూర్తిగా తగ్గదు, నులివెచ్చదనం ప్రాణానికి హాయి కలిగిస్తూ ఉంటుంది. ఫాల్గుణ బహుళ పాడ్యమి నాడే రావణుడితో యుద్ధానికి వానరసేనను వెంటబెట్టుకుని శ్రీరాముడు లంకకు వెళ్ళాడు. ఫాల్గుణ బహుళ ఏకాదశి నాడు రావణ కుమారుడు ఇంద్రజిత్తు లక్ష్మణుడు మధ్య ప్రారంభమైన సమరం త్రయోదశి దాకా కొనసాగింది. రావణ బ్రహ్మను శ్రీరాముడు అమావాస్య రోజు వధించాడు. అంతేకాదు, కురు పాండవుల్లో కొందరు పాల్గొన మాసంలో జన్మించినట్లు చెబుతారు. హరిహరాసుతుడు అయ్యప్ప స్వామి పాలకడల నుంచి లక్ష్మీదేవి ఇదే మాసంలో జన్మించారు. ఇక మహాత్ములైన శ్రీకృష్ణ చైతన్యులు, రామకృష్ణ పరమహంస, స్వామి దయానంద సరస్వతులు జననం కూడా ఈ నెలలోనే జరిగింది. అర్జునుడి జన్మ నక్షత్రం కూడా ఇదే కాబట్టి ఫల్గుణ అనే పేరు ఉంది. పాల్గొన బహుళ అష్టమి నాడు ధర్మరాజు, పాల్గొన శుద్ధ త్రయోదశి రోజున భీముడు, దుర్యోధనుడు, దుశ్శాసనుడు జన్మించినట్లు పురాణాలు చెబుతున్నాయి. ఇక తెలుగు నెలల్లో చివరిది పాల్గొన మాసం. holi పండుగను ఏటా పాల్గొన పౌర్ణమి రోజున జరుపుకుంటారు. చతుర్దశి నాడు కాముని దహన అనంతరం పాల్గొన పౌర్ణమి నాడు వచ్చే holi పండుగను భారత్లోనే కాకుండా నేపాల్, బంగ్లాదేశ్ దేశాల్లో కూడా వైభవంగా జరుపుకుంటారు. వసంతకాలంలో వచ్చే పండుగ కాబట్టి పూర్వం ఈ పండుగను వసంతోత్సవం పేరిట జరుపుకునేవారు. ప్రహ్లాదుని చంపబోయిన హిరణ్యకశిపుని సోదరి హోలిక తాను దహనమవుతుంది. ఆ రాక్షసి చనిపోయిందని ఆనందంలో holi పండుగను నిర్వహిస్తారని కొందరంటారు.
లోక కళ్యాణం కోసం పార్వతీ పరమేశ్వరుల వివాహం జరిపించాలని నిర్ణయించిన దేవతలు గిరిపుత్రికపై పరమశివుడి దృష్టి నిలిచేలా చేయమని మన్మధుడి సాయం కోరారు. దేవతల కోరిక మేరకు శివుడిపైకి మన్మధుడు పూలబాణాన్ని ప్రయోగించి తపోభంగం చేస్తాడు. దీంతో ఆగ్రహవేశాలకు లోనైన శివుడు మూడో కన్ను తెరిచి ఆయనను భస్మం చేస్తాడు. అలా కోరికలు దహింపజేసిన రోజు కావడం వల్ల ఆ రోజు కామదహనం పేరుతో మన్మధుడి బొమ్మను గడ్డితో చేసి తగులబెడతారు. మరోపక్క పాల్గొని శుద్ధ పౌర్ణమి రోజున కృష్ణ భగవాన్ని ఊయల్లో వేసిన వేడుక గుర్తుగా బెంగాల్లో డోలీ ఉత్సవాన్ని నిర్వహిస్తారు. శాస్త్రీయ కారణాల ప్రకారం వసంతకాలంలో వాతావరణం చలి నుంచి వేడికి మారుతుంది. దీనివల్ల వైరల్ జ్వరం, జలుబు వంటి వ్యాధులు ప్రబలతాయి. ఈ సమయంలో కొన్ని ఔషధ మొక్కల నుంచి తయారు చేసిన సహజమైన రంగులు, నీళ్లను శరీరంపై చల్లుకోవడం వల్ల వ్యాధులు తగ్గుముఖం పడతాయనేది మరో వాదన. సో ఫ్రెండ్స్, ఇదండి. మరి ఈ పాల్గొన మాసంలో ఈ పయోవ్రతం ఆచరిస్తే అభిష్ట సిద్ధి కలుగుతుంది. కాబట్టి ప్రయత్నించండి. మీరు మీ కుటుంబం చక్కగా సంతోషంగా ఉండాలని నేను కూడా కోరుకుంటూ thank you for watching.